Thank you. మీరు వచ్చే దాన్ని బట్టి నాకు జరిపించారు. కొత్త వారు జాయిన్ అవుతూ ఉంటారు. చాలా ఫోన్లు వచ్చాయి. అందులో కొంతమంది డైలీ కుదరదు, వర్క్ వెళ్తాము, మాకు నైట్ అయితే బెటర్ మాకు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొత్త కొత్త వారు జాయిన్ అవుతారు. ఓకేనండి. ఇంకా కొన్ని కాలేజీ విధి విధానాలు కూడా మీకు అప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా చెప్పింది ఒక ఎత్తు, అప్పటి నుంచి మరొక ఎత్తు. ఈ బుధవారం ఓకేనండి. దయచేసి మానేద్దాం ప్రయత్నించకుండా ఒక్కసారి రండి, సబ్జెక్ట్ వినండి. ఒకసారి విని మీకు ఇంట్రెస్ట్గా ఉంటేనే అప్పుడు కంటిన్యూ అవ్వండి. Right, thank you, thank you very much. మీకు అందరు కూడా భోజనం సిద్ధపరిచాం.
ఒక సంవత్సరం సంఘంలో ఉండి బహుజనములకు మొట్టమొదట
వాక్యం బోధించిరి. అంతియోకియాలో శిష్యులు. శిష్యులు ఎవరు?
క్రైస్తవులు.
శిష్యులు ఎవరంటే క్రైస్తవులు అనబడి. అంటే క్రైస్తవులు అంటే ఎవరంటే, శిష్యులు అంటే ఎవరంటే క్రైస్తవులు. అంటే ఎవడైనా తన కుటుంబాన్ని విడిచిపెట్టకపోతే వాడు క్రైస్తవుడు కాదు. ప్రాణాన్ని విడిచిపెట్టకపోతే క్రైస్తవుడు కాదు. ప్రాణం సహా ద్వేషించాలి, అదేవిధంగా ఆస్తిని ద్వేషించాలి. ఇవన్నీ చేస్తే ఉపయోగం లేదు. ఎన్ని ద్వేషించి ఎన్ని విడిచిపెట్టి నువ్వేం చేయాలి తెలుసా? సిలువను ఎత్తుకోవాలి. ఆయన సిలువను ఎత్తుకుని ఏం చేయాలి తెలుసా? ఆయన వెంబడించాలి. ఎవడైతే వెంబడింపలేదో వాడు శిష్యుడు కాడు. శిష్యుడు అంటే క్రైస్తవుడు కాడు. వెంబడించాలి. వెంబడించిన వాడే క్రైస్తవుడు. ఇప్పుడు మనం అంతా క్రైస్తవులు అనుకో, ఇవన్నీ చేస్తాం. కొత్తగా తెలుసుకున్నంత మాత్రాన, రెగ్యులర్గా వచ్చేసిన మాత్రాన ఉపయోగం లేదంటే ఒకటి మీరు, నేను ఏమంటున్నానంటే రెగ్యులర్గా రమ్మని వచ్చారు, మీరు ఏంటంటే క్రియల్లో సంపూర్ణం చేసుకోవాలి. అంతం వరకు క్రియలో చూపించుకోవాలి. కార్య ఆరంభం కన్నా కార్యాంతం మేలు అంటారు కదా. మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారని చెప్పేసి అంటలేదు. మీరు ఒక స్టాండర్డ్లో ఉన్నారు. మీరు ఇంకా ఆల్మోస్ట్ 19 వారాలు అయ్యాయి. ఇప్పుడు ఈ సూపర్ సీనియర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. సూపర్ సీనియర్స్ మీరు టచ్ అవ్వలేదు, చెప్తారు వాళ్ళు. అర్థమవుతుందండి? వాళ్ళు కూడా వాక్యం చెప్తారు. సో నేను ఏమంటున్నానంటే ఇవన్నీ చేస్తేనే క్రైస్తవులు. ఇప్పుడు మన క్రైస్తవులమా? ఇవన్నీ చేద్దాం, నమ్మకంగా ఉందాం. ఓకేనా? సరే.